అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు తన భాగస్వామిపై ప్రశంసలు కురిపించారు. నగరంలోని ఎంఆర్సీ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు ఏర్పాటు చేసిన ప్రత్యేక స్టాల్స్ ను పరిశీలించారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ ప్రతి మగవాడి విజయం వెనుక స్త్రీ ఉన్నట్లు తన విజయాల వెనుక తన సతీమణి ఉందన్నారు. కాంట్రాక్ట్ లెక్చరర్ గా ఎనిమిది వేల రూపాయల జీతం నుండి ఎంపీగా గెలుపొందిన తన ప్రయాణంలో తన భాగస్వామి ఎన్నో కష్టాలను చవిచూసిందన్నారు. అయితే ఆమె ఎక్కడా అధైర్యపడకుండా తనను ఎప్పుడూ నిరుత్సాహపరచకుండా అన్ని విషయాల్లో తన వెన్నంటే ఉంటూ ఎంతగానో ప్రోత్సహించిందన్నారు. ఆమె ప్రోత్సాహంతోనే తాను ఇప్పుడు అందరి ముందు ఎంపీగా నిలబడ్డానన్నారు. ఇక సమాజంలో స్త్రీ పాత్ర కీలకమన్న ఎంపీ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Ranjith Basha, joint collector Navya, Aluru M L A Virupakshi, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చాలా రకాలుగా చెప్పారమ్మా. చెప్పిన విషయాలు చెప్పకుండా నేను మూడు అంశాలు కూడా చాలా క్లియర్ కట్గా చెప్పదలుచుకున్నాను. వాస్తవంగా ఈ ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా నేను చెప్పేది ఏమంటే, వాస్తవంగా మహిళల యొక్క పాత్ర సమాజంలో ఎంత గొప్పదంటే, వాళ్ళు పుట్టిన తర్వాత కన్నవాళ్ళ ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర పద్దెనిమిది నుంచి ఇరవై ఏళ్ళ వరకు పెరిగి మళ్ళా తదనంతరం ఇంకో ఇంటికి పోయి అక్కడ బరువు బాధ్యతలు మోస్తూ, అంటే జీవితంలో వాళ్ళ యొక్క పాత్ర ఎంత అమోఘమైందంటే ఊహించుకుని కూడా మాటలు చాలు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ సగం వాళ్ళు ట్వంటీ ఇయర్స్ జీవితం గడిపి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ చేస్తూ వాళ్ళ యొక్క పాత్ర జీవితంలో ఎంత అమోఘమైందో ఒకసారి స్మరించుకుంటేనే చాలా చాలా ఇది అనిపిస్తుంది. ఇకపోతే ప్రతి మగవాడి విజయం వెనుక ఒక మహిళ ఉంటుందనేది నగ్న సత్యం అది. ఎందుకంటే నా జీవితం ఒక ఆదర్శం. నేను ఎందుకంటే నేను కూడా ఒక సామాన్యున్నే. నేను నిజంగా నేను మ్యారేజ్ చేస్తున్నప్పుడు ఎనిమిది వేల జీతం అని చెప్పేసి ఎనిమిది వేల జీతం కావాలని చెప్పేసి నా జీవిత భాగస్వామి నా వెంట నడిచినటువంటి దినం ఆ రోజు. ఆ రోజు నుంచి నేను వ్యాపారరీత్యా అనుకోండి రకరకాల రంగాలు మారిస్తే కూడా ఎందుకని చెప్పి ఏ రోజు ప్రశ్నించకుండా ఏ రోజు ప్రశ్నించకుండా ఈ రోజు ఒక ఎంపీ స్థానానికి వచ్చినా అంటే మా భార్య యొక్క సహకారం అంతా ఇంత కాదు. కాబట్టి ప్రతి భర్తకు ప్రతి మగవానికి మహిళ ఎంత అండగా ఉంటుందనడానికి నిదర్శనం ఇది. ఇకపోతే మన జిల్లా విషయానికి వస్తామా. మన జిల్లా పరిపాలించే దాంట్లో కూడా మీరు ఒక్కసారి తిరిగి చూడండి. మన కలెక్టర్ రంజిత్ బాషా గారు అయితే జాయింట్ కలెక్టర్ నవ్య మేడం గారు ఈయన ఉన్నారు, ట్రైనింగ్ కలెక్టర్ కూడా ఆయనే. ఇకపోతే జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అందరూ మహిళలు ఆల్మోస్ట్ ఆల్ అధికార యంత్రాంగం అంతా. రెవెన్యూ పరంగా కూడా డిఆర్ఓ అయితేనేమి, డిస్టిక్ డిఐజీ మేడం, నేను లక్షాధికారి కాదు కోటీశ్వర కావాలనుకుంటుందని చెప్పి నేను పొదుపు సంఘాల నుంచి అవి చంద్రబాబు నాయుడు యొక్క దూరదృష్టితో పొదుపు సంఘాలను స్థాపించి డ్వాక్రా మహిళలకు పక్షపాతమైనాడు.